హాయ్ అండి, నమస్తే. Welcome back to Chennakeshavalingam cooking channel. నేను మీ చందునండి. అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి, దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. అందులో భాగంగా మన ఛానల్లో వచ్చేసి దేవీ నవరాత్రుల్లో మొదటి 5 రోజులు అమ్మవారి అవతారాలకు తగ్గట్టుగా ఏ ఏ నైవేద్యాలు పెట్టాలో ఆ నైవేద్యాలు నేను చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఇంట్లో మనం తయారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దసరా వరకు ఉన్న 9 రోజుల్లో అమ్మవారు 9 అవతారాలలో మనకు దర్శనమిస్తారు. మొదటి రోజు అమ్మవారు శ్రీ స్వర్ణ కవచలాంకృతాదేవి అమ్మవారిగా దర్శనం ఇవ్వబోతున్నారు మనకి. మొదటి రోజు వచ్చేసండి కట్టె పొంగలి. ఈ కట్టె పొంగలి తయారు చేసుకోవడానికి చాలా ఈజీ మెథడ్స్ అండి, నేను నా స్టైల్లో చూపించబోతున్నాను. ఇవి చేసుకోవడానికి ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతో బియ్యం కూడా తీసుకోవాలి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. నానబెట్టి ఒక కప్పుకి 3 కప్పులు చొప్పున మనం ఇప్పుడు 2 కప్పులు అంటే ఒక కప్పు పప్పు, ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి దానికి 6 కప్పుల వాటర్ తీసుకోవాలండి. ఇవి డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. 6 కప్పులు వాటర్ తీసుకున్నాం కదా. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, ఉంటే మిరియాలైనా డైరెక్ట్గా వేసుకోవచ్చండి, నేను పౌడర్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, వీటన్నిటిని కలిపేసేసి మనం కుక్కర్లో విజిల్ పెట్టేసి స్లో ఫ్లేమ్ మీద ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. అలా ఉడికించుకోవడం వల్ల చాలా మెత్తగా మంచిగా తయారవుతుంది. ఒకవేళ ఉడికిన తర్వాత కూడా పలుకు అనేది ఉన్నా, కొంచెం గట్టిగా ఉన్నా ఇంకొంచెం వాటర్ పోసుకొని, వేడి వాటర్ పోసుకొని కలిగి తిప్పేసుకోండి. అప్పుడు మనకి కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. 4 విజిల్స్ అండి. 4 విజిల్స్ అయితే చాలా బాగుంటుంది. వచ్చిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. కొంతమంది ఇంకొంచెం మెత్తగా జారుగా చేస్తారు. ఇదైతే మేమైతే ఇంట్లో ఈ రకంగా చేస్తాం. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. తమిళనాడులో అయితే ఈ పొంగల్ని, కట్టె పొంగల్ని మార్నింగ్ టిఫిన్ టైప్ బ్రేక్ఫాస్ట్గా యూస్ చేస్తారు. అక్కడ దాంట్లో సాంబార్, కొంచెం కొబ్బరి చట్నీ అవి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వేడివేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవడానికి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి.
ఆయిల్ వేడెక్కాక 1 టీ స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, మినపగుళ్ళు 1 టీ స్పూన్, ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేపుకొని మనం తయారు చేసి పెంచుకున్న ఈ పొంగల్లో, పప్పు పొంగల్లో కలిపేసుకోవాలండి. అంతే, చాలా ఈజీ కదా. చల్లారిన తర్వాత మనకి టేస్ట్కి తగ్గ ఉప్పు ఉంటే ఓకే, లేదంటే కానీ ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. నేను పోపులో అల్లం ముక్కలు, కరివేపాకు వేయడం మర్చిపోయానండి, అది పర్వాలేదు. రెండవ రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరదేవిగా భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారండి. అమ్మవారిని ఈరోజు కాషాయ రంగు వస్త్రంతో అలంకరణ చేస్తారు. ఈ అమ్మవారికి పులిహోరని నైవేద్యంగా నివేదన చేస్తారు. ఈ పులిహోర చాలా ఈజీ మెథడ్లో నేను మీకు చూపించబోతున్నానండి. కొంతమంది చాలా ఈజీగా అయిపోవడానికి నిమ్మకాయ పులిహోర చేస్తారు.
చింతపండు పులిహోర నేను చూపించబోతున్నానండి. ఈ పులిహోర తయారు చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నానండి. ఇది నేను తీసుకుంటున్న బాక్స్ వచ్చేసి అది పావు కేజీ డబ్బా. నేను 2 తీసుకుంటున్నాను, హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇదే రైస్ నేను దద్దోజనానికి, తర్వాత కొబ్బరి అన్నానికి అలా వాడతానండి. పెట్టి ఉడికించుకోవాలండి పలుకులుగా. అన్నం ఉడుకుతున్నప్పుడే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తే అన్నం పలుకు పలుకుగా వస్తుంది. 1-2 సార్లు శుభ్రంగా రైస్ని కడిగేసుకొని కుక్కర్లో ఉడికించేసుకుందామండి. ఒక పక్క రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం చింతపండు గుజ్జుని రెడీ చేసేసుకుందామండి. నేను తీసుకున్న ఈ అర కేజీ బియ్యానికి 100 గ్రాముల చింతపండు సరిపోతుంది. కొద్దిగా పులుసు మిగిలిన, చింతపండు గుజ్జు మిగిలిన నెక్స్ట్ డేకి మనం యూస్ చేసుకోవచ్చు. అది కూడా ఎలా చేయాలో చెప్తానండి నేను. ఈ చింతపండుని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఈ చింతపండులో ఏమైనా ఈకలు, ఇసుక లాంటిది ఉంటే సపరేట్ చేసేసుకోవాలి. ఈ చింతపండు నేను సంవత్సరానికి సరిపడా స్టోర్ చేసుకున్న చింతపండుని చెట్టు నుండి డైరెక్ట్గా తీసి స్టోర్ చేసింది ఇది. ఇప్పుడు ఈ చింతపండు నుంచి గుజ్జు తీయడానికి ఈజీ మెథడ్ ఏంటంటే ఒక 5 నిమిషాల పాటు ఈ గుజ్జుని పొయ్యి మీద ఉంచామంటే కనుక వేడిగా అయిపోయి గుజ్జు రెడీ అవుతుంది. అయిన తర్వాత మనం ఇలా చేతితో గట్టిగా పిసికేసేసి స్ట్రైనర్ ద్వారా మనం ఫిల్టర్ చేసామంటే ఈజీగా మనకి చింతపండులో ఉన్న పిప్పి బయటకు వచ్చేస్తుంది. చాలా ఈజీ అయిపోతుంది పని. చూడండి, ఇలా స్ట్రైనర్ తీసుకొని ఇందులో ఆ గుజ్జు మొత్తం వేసేసి తిప్పేస్తే మనకి పైన ఉన్న పిప్పి మొత్తం బయటకు వచ్చేస్తుంది. కింద చక్కగా నీట్గా గుజ్జు బయటకు వచ్చేస్తుంది. ఈ గుజ్జు కూడా చాలా చిక్కగా తీసుకోవాలండి, లేకపోతే చింతపండు ఉడకబెట్టడానికి చాలా టైం పడుతుంది. చూడండి, ఆ కన్సిస్టెన్సీ గుజ్జు ఉంటే సరిపోతుంది. ఇంకేమైనా కొంచెం పైన పిప్పిలో గుజ్జు ఉందనుకుంటే కొంచెం 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని గుజ్జు పిసికేసుకుంటే గుజ్జు చాలా చిక్కగా ఉండాలండి, అప్పుడే త్వరగా అయిపోతుంది. చూసారా? ఒకవేళ ఈ చింతపండు గుజ్జు ఉన్నా కానీ మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 మంత్స్ వరకు కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర ఎప్పుడు వేడివేడిగా అన్నం ఉంటే ఈ చింతపండు గుజ్జు కలిపేసుకొని మనం పోపు పెట్టేసుకుంటే మంచి పర్ఫెక్ట్గా తయారైపోతుంది. ఇప్పుడు మనం చింతపండు గుజ్జును ఉడకబెట్టుకుందామండి. ఒక ప్యాన్లో గుజ్జు తీసుకున్నాం కదా, దీన్ని స్టవ్ ఆన్ చేసి పెట్టేసి అవి ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కంపల్సరీ ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే అడుగంటకుండా ఉంటుంది.
చింతపండు పులిహోరకి ఈ చింతపండు పులుసే చాలా ముఖ్యమండి ఉడికించుకోవడం. ఇందులో 2 టేబుల్ స్పూన్లు అల్లం పలుకులు వేసుకోవాలండి. అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులో. 1 టేబుల్ స్పూన్ పసుపు, పోపులో కూడా కొద్దిగా వేస్తానండి. ఇందులో కూడా వేస్తే మంచిగా అల్లం పసుపు ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇందులో 4 పచ్చిమిరపకాయ చీలికలు, ఇప్పుడే కొద్దిగా 1 స్పూన్ బెల్లం ముక్క వేసుకోవాలండి. చింతపండు పులిహోరలో బెల్లం ముక్క చాలా ఇంపార్టెంట్ అండి, చాలా బాగుంటుంది. పుల్లదనం, ఉప్పు, కారం, అలాగే అక్కడక్కడ కొంచెం తీయదనం ఉంటుంది. దీన్ని స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వేసుకోండి బెల్లం ముక్కని. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గుజ్జును ఉడకనివ్వాలి. గుజ్జు రెడీ అయిపోయిందండి, చింతపండు గుజ్జు. ఇలా తయారు చేసుకున్న గుజ్జు మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కానీ బయట స్టోర్ చేసుకున్నా కానీ 6 మంత్స్ వరకు కూడా ఉంటుందండి. అప్పుడు మన దగ్గర ఎప్పుడు వేడివేడిగా అన్నం ఉన్నా కానీ ఆ పండు గుజ్జు కలిపేసేసి మనం పోపు పెట్టేసుకుంటే మంచిగా పులిహోర తయారైపోతుంది. వితిన్ సెకండ్స్లోనే పులిహోర తయారైపోతుంది. ఇప్పుడు నేను మనం వండిన హాఫ్ కేజీ అన్నంలో నేను కొంత తీసుకున్నానండి. మిగిలిన కొంత నేను దద్దోజనానికి, తర్వాత కొబ్బరి అన్నానికి ఉంచాను. ఇందులో మనం తయారు చేసుకున్న ఈ గుజ్జు మొత్తం సరిపోయేలా ఉంది, మొత్తం వేసేసానండి. చూసుకొని వేసుకోండి గుజ్జు వేసేసి. ఇప్పుడు పోపుకి నేను సంబంధించిన అన్నీ చూపిస్తానండి. పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్, ఎండుమిర్చి, పల్లీలు, మినపగుళ్ళు, కరివేపాకండి. ఇవి పోపు దినుసులు. అడిషనల్ ఫ్లేవర్ కోసం ఇంగువ తీసుకుంటున్నాను. పులిహోరలో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అది కూడా స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలండి. కొంచెం చింతపండు పులిహోరకి కొంచెం ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మినపప్పు దగ్గర నల్లదున్నా పర్లేదు, సాయిగుళ్ళు వేస్తున్నాను. జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. పోపులో పసుపు వేసుకోవడం వల్ల అన్నంలో ఈవెన్గా కలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఇంగువ వేసుకుందామండి. ఇంగువ కూడా చాలా బాగుంటుంది పులిహోరలో, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కూడా స్కిప్ చేయొద్దు. సో ఈ మనం చింతపండు పులుసు కలిపేసి పక్కన పెట్టుకున్న రైస్లో ఈ పోపు వేసేసి మొత్తం కలిపేసుకొని ఉప్పు చూసేసుకుంటే పర్ఫెక్ట్ చింతపండు పులిహోర రెడీ అండి. వేడిగా ఉంటుంది కదా, ఫస్ట్ కొద్దిగా గరిటెతో తిప్పేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చేత్తో మొత్తం కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం పోపులో కరివేపాకు వేసినప్పటికీ కూడా కొన్ని వేడివేడి అన్నంలో ఆ పులిహోరలో కొన్ని పచ్చి కరివేపాకులు వేసేసి అలా కప్పెట్టేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే మనం వేపుకున్న ఎండు మిరపకాయలు ఉన్నాయి కదండి, అందులో అన్నీ కాదు ఒక 2-3 తీసేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం నలిపేసి కలిపేస్తే కొత్త టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. టెంపుల్లో మన ప్రసాదాలకు చేసే ఫీల్ స్ట్రక్చర్ కలుగుతుంది చూడటానికి చాలా. ఇంకా మూడవది కొబ్బరి అన్నం అండి. మూడో రోజు నైవేద్యం వచ్చేసి కొబ్బరి అన్నాన్ని నివేదన చేస్తారు అమ్మవారికి. ఈ కొబ్బరి అన్నం చాలా డెడ్ ఈజీ, చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఇది ఆల్రెడీ మనం రైస్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి మనం పోపు తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఎండుమిరపకాయ చీలికలు 2, వేగాక ఇందులో అరకప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఈ కొబ్బరి తురుము కూడా మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. కొబ్బరిలో ఉన్న ఆయిల్ కూడా బయటకు వచ్చి చాలా ఆయిలీగా ఉంటుంది, బాగుంటుంది. కొబ్బరి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇందులో ఒక కప్పు రైస్ తీసుకుందాం. రైస్ తీసుకొని మొత్తం కలియబెట్టేస్తే కొబ్బరి అన్నం రెడీ అయిపోయిన తర్వాత రుచికి సరిపడి ఉప్పు కూడా వేసుకోవాలండి. నాలుగవదండి దద్దోజనం. నాలుగో రోజు అమ్మవారికి దద్దోజనాన్ని నివేదన చేస్తారు. ఈ దద్దోజనం చేయడానికి మనం రైస్ ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం పలుగ్గా ఉంటే కనుక ఈ రకంగా గ్లాస్తో కానీ ఫ్లాట్గా ఉన్న ఏదైనా గిన్నెతో కానీ కొంచెం అన్నాన్ని మెత్తం చేసుకోండి. ఈ అన్నాన్ని పక్కన పెట్టి.
అన్నీ వేసుకొని శుభ్రంగా మొత్తం అన్నము, పాలు, పెరుగు కలిసేంత వరకు కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, మొత్తం కలిసిపోయింది. అన్నం చాలా మెత్తగా ఉంది, పెరుగు పాలు మొత్తం కలిసిపోయాయి. ఇప్పుడు మనం దద్దోజనం చేసుకోవడానికి పోపు రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడెక్కాక పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఆవాలు కూడా చిటపటలాడిన తర్వాత 2 పచ్చిమిరపకాయ చీలికలు, 2 ఎండుమిరపకాయ చీలికలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు మంచిగా వేపుకోవాలండి. ఇలా వేపిన పోపుని మనం తయారు చేసి పెట్టుకున్న కర్డ్ రైస్లో కలిపేస్తే దద్దోజనం రెడీ. నాలుగో రోజు అమ్మవారికి దద్దోజనం నివేదన చేస్తారండి. దీంట్లో మనకి ఉప్పు రుచికి సరిపడే ఉప్పుని వేసేసుకుంటే దద్దోజనం రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ, వితిన్ 2 మినిట్స్లో చేసేసుకోవచ్చండి ఇది, రైస్ రెడీగా ఉంటే. ఐదవ రోజు అమ్మవారికి పరమాన్నాన్ని నైవేద్యంగా నివేదన చేస్తారు. ఈ పరమాన్నం తయారు చేసుకోవడానికి మనకి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను తీసుకోవాలండి. అది రాతెండిది కానీ ఇత్తడిది కానీ ఏదైనా పర్లేదు, కానీ మందంగా ఉండాలి. ఈ పరమాన్నం తయారు చేసుకోవడానికి నేను లీటరు స్వచ్ఛమైన పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలు వేడెక్కి 2-3 పొంగులు రానిచ్చి ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలండి. అప్పుడే పరమాన్నం చాలా బాగుంటుంది. ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని కడిగి నానబెట్టి ఒక 5 నిమిషాల పక్కన నానబెట్టాలండి. అలాగే ఒక పావు కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. పరమాన్నంలో సగ్గుబియ్యం వేస్తే చాలా బాగుంటుందండి, చిక్కగా వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది. సగ్గుబియ్యాన్ని విడివిడిగా కడిగి నానబెట్టుకుంటే ఒక 5 నిమిషాల పాటు మనకి మంచిగా బాయిల్ అవుతుందండి. సగ్గుబియ్యాన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు నానబెట్టాను. చూడండి, నానిన తర్వాత సగ్గుబియ్యం ఎలా బాగున్నాయో.
అలాగే ఒక కప్పు బెల్లం అండి. బెల్లాన్ని నలగొట్టేసుకొని కొద్దిగా వాటర్ పోసి వేడి మీద బెల్లం ముక్కలను కరిగించుకోవాలండి. పాకం రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా కరిగించుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వాలి. అలా అయితే దగ్గరికి వచ్చేస్తుందండి. చూడండి, పరమాన్నం చాలా దగ్గరికి వచ్చేసింది. అన్నం, రైస్, పప్పు, సగ్గుబియ్యం కూడా మంచిగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పరమాన్నాన్ని పక్కన పెట్టేసుకుందామండి. కొద్దిగా చల్లారాలి పరమాన్నం. చల్లారితేనే మనం తయారు చేసుకున్న బెల్లం నీళ్లు పోస్తే అప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. బెల్లానికి సంబంధించి పాల రెసిపీస్ ఏదైనా చేస్తున్నప్పుడు బెల్లాన్ని ఇలాగా పాకంలాగా చేసి వాటర్లా చేసి పోస్తేనే విరిగిపోకుండా ఉంటాయండి. అది కూడా రెండింటిలో ఏదో ఒకటి చల్లబడాలి. ఇప్పుడు మనం పరమాన్నాన్ని చల్లారిస్తున్నాం కదా, ఇప్పుడు మనం బెల్లాన్ని నలగొట్టి ఇలాగా పాకంలా తయారు చేసుకుందాం అండి. పాకం రావాల్సిన అవసరం లేదు, మొత్తం నలగొట్టేసుకొని లిక్విడ్లా వస్తే కాక.
వేగాయండి. రెండు ఒకేసారి వేసేస్తే ఏమవుతుందంటే కిస్మిస్ తొందరగా వేగిపోయి నలుపు వచ్చేస్తుంది. కాబట్టి జీడిపప్పును వేపుకొని జీడిపప్పు కూడా రంగు మారుతున్న టైంలో మనం కిస్మిస్ వేసేసుకుంటే మంచి కలర్ వచ్చేస్తుందండి. ఈ వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసేసుకొని మనం గిన్నెలో సర్వ్ చేసుకుంటే కమ్మని రుచికరమైన పరమాన్నం రెడీ అండి. ఐదవ రోజు అమ్మవారికి ఈ పరమాన్నంతో నివేదన చేస్తారు. చూసారండి ఎంత బాగా వచ్చిందో. చల్లారిన తర్వాత కూడా ఇంతే కన్సిస్టెన్సీలో ఉండడానికి మనం పాకం రెడీ చేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత కూడా ఇలాగే ఉంటుందండి. ఇప్పుడు మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే పరమాన్నం రెడీ అండి. చూసారా, అమ్మవారి నవరాత్రులలో మొదటి 5 రోజులకు సంబంధించిన అవతారాలకు తగ్గట్టుగా నైవేద్యాలను చూపించానండి. ఇవి కూడా మీకు ఈజీగా అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క న్యూ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నేను మళ్ళీ మిగిలిన 5 రకాల ప్రసాదాలను నేను తయారు చేసి మళ్ళీ పోస్ట్ చేస్తానండి. అంతవరకు బాయ్.